Hello students, welcome back to our channel Koti Mee Seva. So previous వీడియోలో మనం టీఎస్ టెట్ హాల్ టికెట్ని ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేయాలో చూసాం కదా. అయితే కొంతమందికి ఏంటంటే జనరల్ నెంబర్ని అడుగుతున్నారు కదా, ఆ జనరల్ నెంబర్ అంటే ఏంటి, అది ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఆ జనరల్ నెంబర్ లేకుండా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చాలామంది తెలియదు అనమాట. సో ఇప్పుడు ఇవాళ వీడియోలో మనం ఏంటంటే అసలు ఆ Telangana TET hall ticket download చేసుకోవడానికి కావాల్సిన జనరల్ నెంబర్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, మన దగ్గర జనరల్ నెంబర్ లేకపోతే దాన్ని తిరిగి ఎలా పొందాలో చూద్దాం అనమాట. సో దానికోసం డిస్క్రిప్షన్ ఇచ్చిన వెబ్సైట్లోకి అయితే రండి. వచ్చిన తర్వాత వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇందులో మనకి mobile number, date of birth, exam paper అడుగుతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అప్లికేషన్లో మీరు అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేస్తున్నప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క date of birth, date of birth format తెలుసు కదా, డేటు మంత్ ఇయర్, ఆ ఫార్మాట్లో డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఎగ్జామ్ పేపర్ మీది పేపర్ వన్ అయితేనేమో వన్ టు ఫిఫ్త్ వరకు, పేపర్ టూ అయితే సిక్స్ టు ఎయిత్ వరకు, and paper one and two both అయితే బోత్, ఏదైతే పెట్టి సెలెక్ట్ చేశారో అది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ యొక్క జనరల్ నెంబర్ అయితే జనరేట్ కావడమే జరుగుతుందన్నమాట. ఆ జనరేట్ అయిన జనరల్ నెంబర్ని తీసుకుని వెళ్ళి మీరు ఏదైతే మనకి ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్స్ ఉందో అక్కడ మీ యొక్క జనరల్ నెంబర్ వేసి అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేస్తే మీ యొక్క అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ అయితే అవుతాయి అన్నమాట.